జై శ్రీరామ్. శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పవిత్రమైనటువంటి సరయూ నదిలో ఇప్పుడు అయోధ్యాపురి, మోక్షపురి అయినటువంటి అయోధ్యాపురిలో సరయూ నది మధ్యలో ఉన్నాం. చుట్టూరా సరయూ జలాలు, అతి పవిత్రమైనటువంటి సరయూ జలాలు ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ సరయూ నది యొక్క వైశిష్ట్యము మనకి వాల్మీకి రామాయణంలో, అలాగే స్కాంద పురాణంలో కూడా వీటి వైశిష్ట్యం కనబడుతుంది. రామచంద్రుడు విష్ణువు యొక్క అవతారముగా దశావతారాల్లో ఒక అవతారం దాల్చి ఆయన ఈ మోక్షపురి అయినటువంటి ayodhya లో 11,000 సంవత్సరాలు, అంటే దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ అని 11,000 సంవత్సరాలు తిరుగాడినటువంటి పవిత్రమైనటువంటి ఈ ప్రదేశంలో ఈ సరయూ నది జలాలనే ఆచమానం చేసి విశ్వామిత్రుల వారి దగ్గర నుంచి బల అతిబల మంత్రాలను ఆయన పొందినట్టుగా మనకి రామాయణం ప్రమాణంగా వాల్మీకి సాక్షిగా మనకు తెలుస్తున్నది. అలాగే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అందరూ కూడా ఈ సరయూ నది జలాలనే ఆచమానం చేసి నిత్యం సంధ్యానుష్ఠానాలన్నీ చేసినట్లుగా దశరథ మహారాజు గాని, ఇక్ష్వాకు వంశ ప్రభువులు గాని వారందరూ కూడా ఇక్కడ ఎన్నో యూపస్తంభాలు కట్టి యజ్ఞయాగాదులన్నీ నిర్వహించినట్లుగా కాళిదాసు యొక్క రఘువంశంలో కూడా మనకి కనబడుతుంది. కాబట్టి అతి పవిత్రమైనటువంటి ఈ సరయూ నది ఏ విష్ణువు మానవుడిగా జన్మించి రాముడిగా నడయాడి 11,000 సంవత్సరాలు ఈ భూమి మీద తిరిగి ఏ నీటిలో అయితే తన అవతార పరిసమాప్తిని గావించారో అటువంటి అతి పవిత్రమైనటువంటి నీటిలో, నీటి యొక్క ప్రవాహం యొక్క ఆ ఒడ్డున ఈ అయోధ్యాపురిలో మనం చేయబోయేటువంటి shatakoti gayatri మహామంత్ర జపయజ్ఞ మహాపూర్ణాహుతి, అది కూడా రామ విగ్రహ ప్రతిష్టాపన జరిగినటువంటి సంవత్సరంలోనే జరగడం, ఇది దివ్యమైనటువంటి రామానుగ్రహం తప్ప మరేమీ కాదు. ఇక్కడికి రాగలగడం, ఇందులో పాల్గొనగలగడం, ఈ కార్యక్రమంలో ఎవరి వంతు సహాయ సహకారాలు వారు అందించగలగడం, ధనరూపేణా గాని, వస్తురూపేణా గాని, శ్రమరూపేణా గాని, జపరూపేణా గాని, తర్పణ రూపేణా గాని, కనీసంగా ప్రేక్షక వీక్షక రూపేణా గాని ఇక్కడికి రాగలగడమే పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఈ కార్యక్రమంలో పాల్గొనలేరు అని మనకి పురాణ ప్రమాణంగా కూడా తెలుస్తున్నది. పవిత్రమైనటువంటి ఆత్మలు, పవిత్రమైనటువంటి మనుషులు మాత్రమే పుణ్యస్థలాలను దర్శిస్తారని, అటువంటి పుణ్యస్థలాల్లో ఈ సరయూ నది కూడా ఒకటని విష్ణు భగవానుడి యొక్క ఎడమ బొటనవేలు నుంచి సరయు నది వచ్చిందని, కుడి బొటనవేలు నుంచి మనకి గంగా వచ్చినట్టుగా కనబడుతుంది. అలాగే గంగా అంత పవిత్రమైనటువంటి సరయు నది కూడా ఈ సరయు క్షేత్రంలో ఈ కార్యక్రమం జరగబోతున్నది. ఈ shatakoti gayatri మహామంత్ర japa yagnam. దాని కొరకై ఏర్పాట్లు చూడ్డానికి వచ్చాం. ఈ సరయు నది మధ్యలో ఉన్నాం. ఈ సరయు మాత యొక్క ఆశీస్సులు మనకి, మన సంస్థల సభ్యులందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా విశేషంగా లభించాలని అమ్మవారిని అందరి తరఫున ప్రార్థన చేస్తూ, ఆ జగన్మాత gayatri కృప అందరి మీద ఉండాలని, ఆ రామచంద్ర ప్రభువు కలియుగ ప్రత్యక్ష దైవంగా ఇక్కడ ayodhya లో వెలిసి మోక్షపురిలో మనందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకు ఆయన దర్శనం మాత్రమే మనం చేయవలసింది. ఆ దర్శనానికి మీ అందరికీ కూడా అవకాశం కలగాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ, ఆ రామచంద్రుని అనుగ్రహం కొరకు మరొక్కసారి అందరినీ ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకోవాల్సిందిగా కోరుతూ ధర్మస్య విజయోస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.